సౌరు గారు ఒక మాట అన్నారు ఈయన మళ్ళా గెలిపించిందని ఆయన గెలవడు ఇప్పుడు ఆయన పోయాడు బుల్లి కిట్టు వచ్చాడు ఇప్పుడు తమ్ముళ్ళు నీతులను నానిపోయి ఎవరొచ్చారు దానికంటే కూడా ఒకసారి చూస్తే పెద్ద సైకో జగన్ రెడ్డి తిరుగుతున్నాడు అక్కడ తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నాడు పిల్ల సైకో ఇక్కడ కిట్ ఒకటి తయారయ్యాడు నేను అడుగుతున్నా మిమ్మల్ందరినీ ఇక్కడే గంజాయి బ్యాచ్కి కానీ రౌడీలకు కానీ గొడవలకు కానీ సెటిల్మెంట్ గాని మొత్తం ఎవరు ఎవరు చూస్తున్నారు తమ్ముళ్ళు ఈ కిట్టే కదా అని అడుగుతున్నా మిమ్మల్ని వీళ్ళందరి నాయకుడు ఈ అవునా కాదా అని అడుగుతున్నా ఇలాంటి వాళ్ళంతా చేసి ఆడబిడ్డల పైన కూడా అఘాయిత్యాలు చేసే పరిస్థితికి వచ్చారు నేను అడుగుతున్నా పేరుని నాని ముందు ఇది సమాధానం చెప్పు నీ నీతిని దానికి ఇక్కడ సిద్ధంగా లేవని కూడా హెచ్చరిస్తున్నా